అందరికీ నమస్కారము. నా పేరు నిఖిత. పత్రి సార్కి నమస్కారము. నాకు ఈ ధ్యానం అందించిన Ranaveer సార్కి నమస్కారము. నాకు ఈ ఆత్మజ్ఞానం అందించింది మా తాతగారు. మా తాతగారికి కూడా నేను ఎప్పటికీ రుణపడి ఉన్నాను. నేను ధ్యానం చేయబట్టి నాలుగు సంవత్సరాలు అవుతుంది. ధ్యానంకు ముందు జీవితం, ధ్యానంకు తర్వాత జీవితాన్ని తలుచుకుంటే, ధ్యానంకు ముందు మనము ధ్యానం లోపల ఇవన్నీ తెలుసుకోవాలంటే ఏముంది, ఇవల్ల మనం మాట్లాడే విధానాన్నే మనకు పరీక్షలాగా తీసుకోవాలి. ఇప్పుడు ఒక మాట చెప్పి తర్వాత ఒక మాట చెప్తే ఇది ఎదుటి వాళ్ళ అంతరాత్మకు మనం న్యాయం చేసిన వాళ్ళం అవుతామా? మరి వాళ్ళ అంతరాత్మకు బాధ పెట్టిన వాళ్ళం అవుతాం కదా. నువ్వేది చెప్తున్నావు అదే మాట మీద ఉంటే వాళ్ళు కూడా కరెక్టే, ఈమె క్లారిటీ ఉంది అనేది ఎదుటి వ్యక్తి నుంచి మనకు ఒక పాజిటివ్ వైబ్రేషన్ అనేది వస్తుంది. అప్పుడు నువ్వు కరెక్ట్ మార్గంలో ఉంటావు. ఏదైనా నీకు సపోర్ట్ చేస్తుంది, విశ్వం సపోర్ట్ చేస్తుంది, ఇంట్లో వాళ్ళు సపోర్ట్ చేస్తారు, నీ మార్గంకి నువ్వు దగ్గరవుతావు. అప్పుడప్పుడు చిన్న చిన్నగా నువ్వు గంటల సాధనకి సాధనకి ఎదుగుతావు. ఇంకా విశ్వం లోపల ఏం జరుగుతుంది, మనం విశ్వం కోసం లోక కళ్యాణం కోసం ఏం చేయాలి, మనం ఎందుకు ఈ జన్మ తీసుకున్నాం అనేది ఇంకా ముందుకోవడానికి అవకాశాలు అంధకారంలో ఉండేది. మరి జ్ఞానం అనేది ఈ ధ్యానం ద్వారా ఇంకా నేను ఎంతో తెలుసుకోగలిగి తెలుసుకోబడింది. ఏంటంటే చాలా వరకు మనకు ఓపిక, సహనం అనేది నేర్పిస్తుంది ధ్యానం లోపల. ఎవరు ఏమన్నా కూడా మనము దాన్ని తేలిగ్గా తీసుకుంటాము. మరి ధ్యానంకు ముందు లైఫ్లో అయితే ఏదన్నా కానీ నన్ను ఎందుకు ఇలా అన్నారు, నాకెందుకు ఇలా జరుగుతుంది అని పదే పదే దాన్ని తలుచుకోవడం, బాధపడడం, ఇలా కొన్ని సంఘటనలలో మనము చాలా జీవితాన్ని కోల్పోయిన రోజులు ఉంటాయి. కానీ ధ్యానం తర్వాత మనము ఏదెందుకు వచ్చింది, మనం మనం అనుకున్నాయే కదా, మనము ఏదో కావాలి ప్రతి దాన్ని కోరుకోవడం ద్వారా, ఉన్నదానికంటే ఉన్నత స్థానంకి ఆలోచించడం ద్వారా కోపము, సహనము అనేది మనము ఈ తేడాలని వివరిస్తూ ఉంటుంది ప్ర ప్రతిసారి ధ్యానం లోపల ఉన్నప్పుడు. తర్వాత కూడా మనము ఇవన్నీ కాదు, మనము మంచి మాటల్లో మంచి మాటలు, మంచి ప్రవర్తన, మంచి పనులు చేస్తున్నప్పుడు కొన్ని కష్టాలు వస్తాయి. ఆ కష్టాలు ఏందనేది కూడా మనము గ్రహించుకుంటూ ఆ కష్టాలు ఎందుకు వచ్చినాయి, మరి దానికి పరిశీలన ఏందనేది మనము పదే పదే ఆలోచించడం ద్వారా మార్గం అనేది తెలుస్తుంది. ఆ మార్గం తెలిసినప్పుడు మనం దానికి సత్యంగా, న్యాయంగా, ధర్మ ధర్మంగా దానికి సాల్వ్ ఎలా చేయాలి, మరి ఎవరికి ఎవరికి ఏం చెప్పాలి, నచ్చ చెప్పాలి, మనం కూడా ఓపికగా దాన్ని సాల్వ్ చేసేయడానికి ప్రయత్నం చేస్తూ ఉన్నప్పుడు విశ్వం అనేది ఖచ్చితంగా మార్గం అనేది చూపిస్తుంది. కష్టం చెప్పినప్పుడు మనకు దానికి తగ్గ ఫలితం కూడా సుఖానికి దారి కూడా చూపిస్తుంది. కాబట్టి మనము దాన్ని ఎలా పరిశీలన చేయాలి, దాన్ని ఎలా ఎదుర్కోవాలి అనేది మనము ఆలోచనలో ఉన్నప్పుడు ఖచ్చితంగా మనం సేఫ్లో ఉంటాము. ఎదుటి వాళ్ళ గురించి ఆలోచించడంలో మన టైంను వృధా చేసుకున్నద్దు. మనము ఎప్పుడు ఎదుగుతాము, ఎప్పుడు తెలుసుకుంటాము, ఎవరితోనైనా తెలుసుకోవచ్చు, ఎవరితోనైనా జ్ఞానం పొందొచ్చు. మనము అర్థం చేసుకున్నప్పుడు వాళ్ళతోనెందుకు వీళ్ళతోనెందుకు అన్నప్పుడు మనం ఏం తెలుసుకోలేకపోతాం. రోజులు గడుస్తున్నాయి, మరి మనం ఏం తెలుసుకుంటున్నాము? రోజులు గడుస్తున్నాయి, వయసు పెరుగుతుంది, తెలుసుకునే టైం వస్తుంది అన్నప్పుడు కూడా మనం పక్కకెడితే ఇంకా మనం అజ్ఞానంలో ఉన్న ఉన్నట్టే కదా. ఏదొచ్చినా ఆధ్యాత్మికం మనకు ఎదురైన ఎదురైనప్పుడు మనం పోతున్నాం, వస్తున్నాం, పోతున్నాం. మరి దాని తర్వాత మన జీవితం ఏమన్నా మారిందా అనేది మనం చూసుకున్నప్పుడు తెలుస్తుంది. అప్పుడు దుఃఖం మారిందా, మరి సంతోషం పెరిగిందా? సంతోషం పెరిగినప్పుడు మన జ్ఞానం పెరిగిన పెరిగిందనే అర్థం అవుతుంది. లేదు అంతే ఉన్నది అన్నప్పుడు కూడా మనం అజ్ఞానమే ఇంకా అక్కడ తెలుసుకున్నది. మన ఆలోచన విధానాన్ని బట్టే ఉంటుంది. అక్కడ మనం తెలుసుకున్నది కొద్ది అయినప్పటికీ కూడా మన పాజిటివ్ ఆలోచనని బట్టే మనకి ఇక్కడ జ్ఞానం అనేది తెలుసుకోగలుగుతాం. నీ ఆలోచన ఎట్లుంది, ఎదుటి వాళ్ళ మీద ఎప్పుడు ఫోకస్ ఉంటే మన మీద మనము ఆలోచన తగ్గిస్తాము. మన మీద మనము ఏం నేర్చుకుంటున్నాము, ఎంత మన మార్పు వచ్చింది, అదే నా ఆలోచన, నా విధానాన్ని నాకు ఒక ధ్యానం ద్వారా అజ్ఞానం అనేది తొలగించుకొని జ్ఞానం లోపల ఇప్పుడు నేను నడుస్తున్న నడుస్తున్న మార్గం తెలుసుకున్నాను. ధ్యానం పెరిగినా కొద్దీ కూడా ఇంకా మనకు సత్యమైన మార్గాల లోపలికి ప్రవేశిస్తూ ఉంటాము. ఒక మార్గం నుంచి ఇంకొక మార్గం, ఇంకొక మార్గం. మరి నెగిటివ్ కూడా వస్తుంది ఆ టైంలో. నెగిటివ్ ఏంది? పరీక్షలు. పరీక్షలు ఉంటే అది మన ఇంట్లో సభ్యుల నుంచి కానీ, లేకపోతే మనం బయటకు వెళ్ళినప్పుడు మన అనారోగ్య పరిస్థితులు అల్లకల్లోలం కావడం కానీ, మరి ఇలాంటి పరిస్థితులు మనం ఎదుర్కోవాల్సి వస్తుంది. అప్పుడు ఏం చేయాలి? ఏదైనా మంచిదాన్నైనా ఎదుర్కోవాలి, చెడుదాన్నైనా యాక్సెప్ట్ చేయాలి. యాక్సెప్ట్ మెయిన్. మంచి వచ్చినప్పుడు పొంగడం, బాధ వచ్చినప్పుడు అదే ఎందుకు ఇలా వచ్చింది అని దాన్ని పదే పదే ఆలోచించుకోవడం ద్వారా దానికి ఇంకా బలం పెంచి మనం దాంట్లోనే కృంగిపోతున్నాం. సరే, దాన్ని కూడా యాక్సెప్ట్ చేద్దాము.
దాని అది కూడా మనం జీవితంలో ఒక భాగము అనుకొని హ్యాపీగా దాన్ని సరే ఎన్ని రోజులైనా సరే దాన్ని మనం తీసుకుందాము, దానికి కూడా thank you చెప్పుకుందాము. అప్పుడు మనకు ఈ రోజు చీకటి అయింది కదా, రేపు అనేది మార్నింగ్ అనేది ఉంటుంది, ఉదయం ఉదయం ఆ ఉదయం అనేది వస్తుంది, సూర్యుడు వస్తాడు. ఆ సూర్యుని లోపల మన జీవితం మారొచ్చు కదా అనేది మన ఆలోచన విధాన్ని మనది మనం తెలుసుకుంటే ఎదుటి వాళ్ళు వచ్చి మనల్ని సన్ మనల్ని అలా ఉండు ఇలా ఉండు అని చెప్పి మనల్ని ఏదో సలహాలు ఇవ్వడం అవన్నీ ఉండవు. ఇంకా మనకి మనమే సమాధానం చెప్పుకుంటాం, మనకి మనమే ఆలోచనతోని జీవితాన్ని మార్చుకుంటాం. అది ఎదుటి ఎవరికి వాళ్ళు ఈ గ్రహిస్తూ ఉండడం ద్వారా మన జీవితాన్ని మనమే చక్కదిద్దుకోవచ్చు. ఇంకొకళ్ళ మీద ఆధారపడే అవసరం ఉండదు. మరి ఈ ధ్యానం తర్వాత ఇంకా ఆత్మజ్ఞానం లోపల నుంచి కూడా మనకు జ్ఞానం అనేది వస్తుంది. ఇప్పుడు ఇది నేను క్లారిటీగా అర్థం చేసుకున్నా. అప్పుడు నా మనసు నా అంతరాత్మ చెప్పేది ధ్యానకు ముందు, కానీ ధ్యానం తర్వాత ఇంకా క్లారిటీతోని మన సమాధానాలు వెతుక్కునే సందర్భాలు కూడా మనం తెలుసుకునొచ్చు. అలా నేను తెలుసుకున్న ఎన్నో ఉన్నాయి. ఇప్పుడు నేను ఎవరికి చెప్పినా కూడా ధ్యానం లోపల నువ్వు చెక్ చేసుకో, నేను చెప్పడం కంటే నీ అంతరాత్మ చెప్పడమే అది పెద్ద గొప్ప సమాధానం, నీకు పరిష్కారం అని చెప్పడం కూడా జరిగింది. అయితే మనము ధ్యానం చేస్తున్నప్పుడు కూర్చున్నాగానే మనకి ఎప్పటికీ విశ్వం అనేది కనెక్ట్ కాదు. ప్రాణశక్తి అనేది లోపలికి, విశ్వశక్తి ప్రాణశక్తి అనేది లోపలికి రాదు. ఒకవేళ తొందరలోనే రావచ్చు, ఒక్క ఒకనొక టైంలో కొంచెం టైం పట్టొచ్చు. అది మన తిన్న ఆహారాన్ని బట్టి కూడా కొంచెం టైం పట్టొచ్చు. అయితే మనం కూర్చున్నాక కాసేపటికి తర్వాత నేను తెలుసుకున్న ధ్యానం లోపలైతే నాకు తొందరలోనే తక్కువ టైంలో నేను కనెక్ట్ అయినా, ఒక నేను ఆలోచన విధానాన్ని తగ్గించిన ద్వారానే ఆ విశ్వశక్తిని నేను తీసుకోవడం ద్వారా నా శరీరంలో నేను కొన్ని రుగ్మతలు, నెగిటివ్స్ తొలగించుకోవడం, ఇంకా జ్ఞానాన్ని పెంచుకోవడం, నా నా అనుకోవడం, నా వాళ్ళు అనుకోవడం, ఇదంతా మూర్ఖత్వం. ప్రతి ఒక్కరిలో ఒక అమ్మను, ఒక నాన్నను, ఒక చెల్లెను, ఒక అక్కను, ప్రతి వ్యక్తి లోపల మన బంధుత్వాలు ఎందుకు చూసుకోలేకపోతున్నాం? ఉన్న జీవితాన్ని ఎందుకు మరి ఆనంద జీవితంగా మనము పొందలేకపోతాం? ఇదంతా మనము ఏదో కావాలి, ఏదో సంపాదించుకోవాలనే మూర్ఖత్వంలో ఉన్నామనేది ప్రతిదీ మనకు అర్థం చేపిస్తుంది ధ్యానం లోపల. దాంట్లో నేను చాలా నేర్చుకునేవి ఉన్నాయి. ఇప్పుడు నాకు అందరూ ఒకటేలాగా అనిపిస్తున్నారు. నా అన్న స్వభావం లేకుండా ఎక్కడున్నా ఏమున్నా నేను చేయడానికి సిద్ధంగా ఉన్నాను ఇప్పుడు.
మనము తర్వాత కనెక్ట్ అవుతున్నాము అన్నప్పుడు మరి అది ఎలా కనెక్ట్ అవుతున్నాం అనంటే మార్పు ఖచ్చితంగా కనిపిస్తుంది ధ్యానం తర్వాత. ఆలోచన విధానము మనకు ఈ ధ్యానం లోపల కళల రూపంలో రావచ్చు, ఏదన్నా వ్యక్తి రూపంలో మాటలు వినడం రావచ్చు. అప్పుడు మనము మన స్వభావాల్ని వాళ్ళకి కనెక్ట్ అవుతున్నాయా లేవా మనము పరిశీలన చేసుకోవాలి. దాన్ని పక్కకెట్టి నాకు ఆలోచనలు వస్తున్నాయి, నాకు ఇంకా ఎలాంటి అనుభవాలు వస్తలేవు అని, అనుభవాలంటే ఒక్కొక్కరి ఒకరికి వచ్చినాయి ఇంకొకరికి రాలేవు, రాకపోవచ్చు. ఎవరికి సంబంధించింది మార్గం వాళ్ళకే ఉంది. కాబట్టి మనం పదే పదే నాకు మంచి సలహా ఇవ్వండి, సొల్యూషన్ ఇవ్వండి అనే టైంలో ఖచ్చితంగా మనం తెలుసుకోగలుగుతాం. సంకల్పము అనేది మనకు మన సంకల్పంను బట్టి ఉంటుంది. సంకల్పం అంటే ఏదైనా మనము మంచి సత్యమైన మార్గంలో మనము అది అక్కడ పాజిటివ్లో ఆహా ఆనందంగా ఉండడానికి, సంతోషంగా ఉండడానికి కోరుకునే కోరిక అనొచ్చు. లేదంటే మనం పదే పదే అక్కడ ఉంటే ఆనందంగా ఉంటాము, అది నా జీవితంలోకి వస్తే బాగుంటుండే అనుకోవడము తప్పు లేదు, అనుకోవాలి. అనుకుంటేనే కదా దానికోసం పోరాడతాం. మరి దాన్ని మనము సంకల్పం అనొచ్చు, కోరిక అనొచ్చు, ఇంకేదైనా అనొచ్చు. మరి మన మంచి కోరుకోవడంలో ఎప్పుడు దాన్ని వ్యతిరేకించొద్దు. చెడు కోరుకునేడంలో మాత్రము ఆ వ్యక్తిని మనము ఏదో ఒక రూపంలో మనం అన్న అన్న వాళ్ళు ఉంటారు. కానీ ఇది సమ మన ఈ సృష్టికి, ఈ విశ్వానికి మంచి జరుగుతుంది అనే కోరిక వాళ్ళ లోపల ఉంటే, వాళ్ళ లోపల ఆ తపన కానీ ఆ సంకల్పం కానీ ఉంటే మనం ధ్యానం అనేది కొంచెం బలంగా చేస్తూ ఇంకొకరికి కూడా చేపిస్తూ ఉంటే మన సంకల్పాలు ఖచ్చితంగా మనము నెరవేర్చుకోవడానికి సిద్ధంగా ఉండగలుగుతాం. నమస్కారం.